నమస్తే, welcome to our channel. నేను మీ నరేష్. సోషల్ మీడియాలో ముఖ్యంగా యూట్యూబ్లో ఒక్కొక్క మంత్ ఒక్కొక్కరు ట్రెండ్ అవుతూ ఉంటారు. ఎప్పటి నుంచో చూస్తున్నాం. గతంలో కుర్చీ తాత, అంతకుముందు లోకులు కాకులాంటి, ఆ తర్వాత kumari aunty, తర్వాత Aghori Naga Sadhu, ఇలా చాలామంది ట్రెండ్ అవుతూ ఉంటారు. నాగసాధువు చాలా రోజులు ట్రెండ్ అయింది. కొన్ని కొన్నిసార్లు సోషల్ మీడియా వల్ల ట్రెండ్ అయ్యి ఎక్కడికో పోతాం అనుకొని ఆ తర్వాత ఎక్కడికి పోకుండా కృష్ణకాంత్ పార్క్ దగ్గరనో లేకపోతే ఎక్కడో ఒక దగ్గర నార్మల్గా రోడ్లపైన కనిపిస్తూ ఉంటారు చాలామంది వ్యక్తులు. సోషల్ మీడియా ట్రెండింగ్ ఇంతేనా అనిపిస్తుంది. నిజంగా సోషల్ మీడియాలో వాళ్ళు ట్రెండింగ్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క డిజిటల్ మీడియా, ఒక్కొక్కసారి మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఇక ప్రతిసారి యూట్యూబ్ ఛానల్స్ అన్ని లైన్ కడతాయి. ఒక్కోసారి ట్రెండ్ తగ్గినప్పుడు వాళ్ళ ఎవ్వరు కూడా వాళ్ళని దేకరు. అలాంటిది ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. ఆ ట్రెండ్ నడుస్తున్న అమ్మాయి పేరు monalisa. monalisa ట్రెండ్ బాగా నడుస్తుంది. ఆమెకు సినిమా ఆఫర్లు కూడా వచ్చాయి. నిజంగా సినిమా ఆఫర్లు వచ్చి మంచి స్టార్గా లేకపోతే ఒక స్టార్ ఆర్టిస్ట్గా ఉంటే కెరీర్ సెట్ చేసుకుంటే బాగుంటుంది. కుంభమేళాలో పూసలు అమ్ముకునే monalisa ఎంత ట్రెండ్ అవడానికి కారణం ఏంటి అంటే ఆమెను ఇంటర్వ్యూ చేసిన ఒక యూట్యూబర్. కానీ ఈ ట్రెండ్ ఎన్ని రోజులు ఉంటుంది? ఇలాంటి ట్రెండ్ వచ్చి చాలామంది చితికలబడ్డారు. ట్రెండ్ ఉన్న రోజులు కూడా వాళ్ళు వీడియోస్ చేసి అవన్నీ చేసి ఆ తర్వాత కెరీర్లో ఎటు పోవాలో ఏం చేయాలో తెలియక వాళ్ళందరూ కూడా చితకలబడిపోయినారు. సో monalisa కూడా ఆ విధంగానే అవుతుందా అంటే ఆమె చేసే యాక్టింగ్ వల్ల లేకపోతే ఆమె పడే కష్టం వల్ల ఆమె ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో నెక్స్ట్ లెవెల్కే పోయింది యూట్యూబ్ ట్రెండింగ్తోనే, ఆమె నెక్స్ట్ లెవెల్కి పోయింది. కానీ చాలామంది యూట్యూబ్లో ట్రెండ్ అయ్యి ట్రెండ్ అయ్యి ఆ తర్వాత నార్మల్ అయిపోయిన వాళ్ళు చాలామంది చూసాం. వాళ్ళు ఏ వర్క్ ఏ పని చేసుకోకుండా ఇక యూట్యూబర్స్కి వీడియోస్ ఇవ్వడం, యూట్యూబ్లో వీడియోలు చేయడం, అక్కడక్కడ వాళ్ళ ఛానల్స్ పెట్టుకోవడం ఇవే సరిపోతుంది. సో ఈ సోషల్ మీడియా ట్రెండింగ్ అనేది మీడియా వాళ్ళు ముఖ్యంగా యూట్యూబ్లో ట్రెండ్ అయ్యేది పర్మనెంట్ అయితే ఖచ్చితంగా పర్మనెంట్గా ఉండదు. కొన్ని రోజులే ట్రెండ్ అవుతారు. వ్యూస్ రావడం తగ్గిపోయినాక ఏ యూట్యూబ్ ఛానల్, ఏ చిన్న యూట్యూబ్ ఛానల్ కూడా వాళ్ళని కవర్ చేయడానికి లేదా వాళ్ళతో ఇంటర్వ్యూ చేయడానికి, వాళ్ళని వాళ్ళ ఛానల్లో చూపించడానికి ఆసక్తి చూపారు, వీళ్ళ ట్రెండ్ అయిపోయింది అని చెప్పేసి. సో ఇప్పటికైతే monalisa ట్రెండింగ్లోనే ఉంది. చూడాలి ఇంకెన్ని రోజులు ట్రెండింగ్లో ఉంటుందో. సో ఆమెకు సినిమా అవకాశాలు వస్తూనే, ఒకవేళ సినిమా హిట్ అవుతే ఒక రేంజ్కి పోయే అవకాశం అయితే ఉంటుంది. కానీ యూట్యూబ్లో ఎన్ని సంవత్సరాలు ట్రెండ్ అయినా, ఎన్ని రోజులు ట్రెండ్ అయినా అది టెంపరీ అని అనుకోవచ్చు మనం. సో మీరేమనుకుంటున్నారు? యూట్యూబ్లో ట్రెండ్ అయ్యే వాళ్ళ కోసం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.